రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్పై సర్కారు ప్రత్యేక దృష్టి సారించింది. ఈ ఏడాది ప్రధాన వాణిజ్య పంట పత్తి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరగనుంది. పెట్టుబడి అధికమైన మంచి దిగుబడులు వస్తే రైతులు లాభాలు ఆర్జించే అవకాశం ఉన్న దృష్ట్యా National Food Security Mission high density planting system H D P S పేరిట ఓ ప్రత్యేక ప్రాజెక్టు అమలు చేస్తుంది. ఈ ప్రాజెక్టు కింద ఆంధ్రప్రదేశ్, గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో Central Institute for Cotton Research అధిక సాంద్రత పత్తి సాగుపై ప్రదర్శన క్షేత్రాల ద్వారా రైతుల్లో అవగాహన కల్పించింది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో కూడా ముప్పై నుంచి నలభై శాతం మంచి దిగుబడులిచ్చే ఈ అధిక సాంద్రత విధానంలో పత్తి సాగు ప్రోత్సహిస్తున్నామంటున్న రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ క్రీడా Krishi Vigyan Kendram H D P S project incharge పత్తి ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సర్వేపల్లి విజయకుమార్తో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి.
ఈ ఏడాది వానాకాలం సీజన్ సమీపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి తెలంగాణలో పత్తి సాగు విస్తీర్ణం ఈ సంవత్సరం గణనీయంగా పెరగబోతుంది. అయితే పత్తి సాగులో అనేక సవాళ్లున్నాయి. వాతావరణ మార్పులతో పాటు చీడపీడలు, అలాగే పెట్టుబడి పెరుగుతున్న పెట్టుబడులు, కూలీల కొరత, ఇలాంటి సమస్యల నుంచి అధిగమించాలంటే ఒక ప్రత్యేకమైన ఒక టెక్నాలజీ అందుబాటులో ఉంది. అదే హై డెన్సిటీ కాటన్. ఈ పద్ధతిలో సాగు చేసినట్లయితే పెట్టుబడి తగ్గడమే కాకుండా మంచి దిగుబడులు పెరుగుతాయని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ కృషి విజ్ఞాన కేంద్రం పత్తి ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ విజయ్ కుమార్ మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాబోతుంది.
నమస్కారం అండి. అవునండి,
ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరం అరవై లక్షల యాభై మూడు వేల ఎకరాల్లో విస్తీర్ణంలో పత్తి సాగు కాబోతుంది.
అవునండి.
అంటే ఎలాంటి ప్రణాళికలు అమలు చేస్తున్నారు?
ఇది కేంద్ర ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి కొత్త పథకం ఒకటి ఉందండి. దాంట్లో ఏంటంటే అధిక సాంద్రతలో పత్తి సాగు చేయాలని చెప్పేసి ఆ ప్రాజెక్ట్ని కృషి విజ్ఞాన కేంద్రానికి ఇవ్వటం జరిగింది. ఈ రంగారెడ్డి జిల్లాలో కొంతమంది రైతుల్ని ఎంపిక చేసి ఆ రైతులకి ఈ అధిక సాంద్రతలో ఎలా చేయాలి అనే దాన్ని మనము వాళ్ళకి తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. దీనిని మొత్తం రంగారెడ్డి జిల్లాలోనే కాకుండా తెలంగాణలో వివిధ జిల్లాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఓన్లీ తెలంగాణలో కాకుండా భారతదేశంలో చాలా జిల్లాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. మెయిన్గా అధిక సాంద్రతలో పత్తి సాగు అంటే ఏంది, అసలు రైతులు దేన్ని ఫాలో అవుతారు, ఇట్లాంటి వాటన్నిటిని ఆలోచిస్తే రైతులంటే మీరు చూసే ఉంటారు, రైతులు భాషలో మాట్లాడాలంటే ఒక లైన్కి ఇంకొక లైన్కి మధ్య వచ్చేసి గజం దూరం అంటారు. గజం దూరం అంటే తొంభై సెంటీమీటర్లు ఉంటుంది. కానీ తర్వాత మొక్కకి మొక్కకు వచ్చేసరికి దానికి వాళ్ళు సీడ్ అనేది చేతితోటి వేస్తున్నప్పుడు ఒక రకమైనటువంటి దూరం పాటిస్తారు. అదేవిధంగా అలా కాకుండా సీడ్ని డ్రాప్ చేస్తూ అలా వెళ్తున్నప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు అరవై సెంటీమీటర్లు, తర్వాత నలభై ఐదు సెంటీమీటర్లు ఇట్లా ఫాలో అవటం వల్ల దానికి ఏముందంటే సీడ్ దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు ప్యాకెట్లతో అయిపోతుంది. కానీ ఈల్డ్ అనేది చాలా తక్కువగా వస్తుంది. కాకపోతే ఇక్కడ వాతావరణ మార్పుల గురించి మీరు ఇందాక మాట్లాడారు కాబట్టి వాతావరణంలో అనేది చాలా అనుకూలంగా ఉందంటే అధిక సాంద్రత పద్ధతి ద్వారా దానికి అనుకూలమైనటువంటి నేలలు కానీ మనం తీసుకున్నట్టుగానైతే రైతు పాటించే పద్ధతికి అదే అధిక సాంద్రతలో పాటించే పద్ధతికి కొంత విత్తనాలు విత్తుకునే దాంట్లోనే తేడా ఉంటుంది. ఆ విత్తనాలు విత్తుకునే దాంట్లో తేడా అంటే మొక్కకి మొక్కకి మధ్య దూరం వచ్చేసి పదిహేను సెంటీమీటర్లు పెట్టుకోవాలి. అదేవిధంగా లైన్కి వరుసకి వరుసకి మధ్య దూరం వచ్చేసి ఒక గజం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఒక ఇరవై వేల కంటే ఎక్కువ మొక్కలు వస్తాయి. ఇరవై రైతులకు కొంతమందికి ఏంటంటే ఇరవై వేల మొక్కలు అంటే మొక్కలకి దగ్గర దగ్గర దూరం అవుతుంది కదా, ఎత్తు పెరుగుతుంది కదా, తర్వాత దానికి చీడలు పీడలు వస్తాయి కదా అని చెప్పేసి కొంత అనుమానం వ్యక్తం చేస్తూ ఉంటారు. కాకపోతే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ మొక్క అనేది అధికమైనటువంటి ఎత్తు రాకుండా, ఆ మొక్కకి వివిధ జబ్బులు రాకుండా రెసిస్టెన్స్ కలిగిన సీడ్ని ఇట్లాంటివి అనేది కొన్ని కంపెనీల ద్వారా వాళ్ళు ఐడెంటిఫై చేసి ఆ కంపెనీని ఆ డిస్టిక్లో మనం చేయించాలని చెప్పేసి చేసినారు.
ఇప్పటికే మన తెలుగు రాష్ట్రాల్లో గత ఐదారేళ్లుగా ఈ విధానంలో సాగు చేస్తున్నారు. చాలామంది రైతులు కూడా సత్ఫలితాలు సాధిస్తున్నారు. అంటే ఇటీవల కాలంలో మన ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం కూడా ఒక టెక్నాలజీ తీసుకొచ్చి రైతుల ముందు పెట్టింది.
అవును,
అంటే ప్రోగ్రెస్ ఎలా ఉంది అసలు దీని మీద?
టెక్నాలజీ అంటే ప్రోగ్రెస్ అనేది చాలా బాగుంది. దీంట్లో ఏంటంటే రైతులకి ఖర్చు అనేది మనం తగ్గించాలి. ఖర్చుని ఎలా తగ్గించాలనేది ఫస్ట్ మనం భూమిని దున్నే దగ్గర నుంచి, విత్తనాలు వేసుకునే దగ్గర నుంచి, కలుపు తీసే దగ్గర నుంచి, పిచికారీ చేసుకునే మందుల దగ్గర నుంచి, ఆ తర్వాత కోసే దగ్గర నుంచి, కోసిన తర్వాత పత్తి ఎప్పుడైతే మనం తీస్తామో తీసిన తర్వాత అక్కడ మొక్కలు అనేది అలానే ఉండిపోతాయి. ఆ మొక్కల్ని తీయటం కూడా చాలా శ్రమతోటి కూడుకుంది. మెయిన్గా రైతులకు కావాల్సిందంటే శ్రమ తగ్గించే విధంగా, ఖర్చు తగ్గించే విధంగా వాళ్ళకి ఏదైతే టెక్నాలజీ ఉన్నదో వాళ్ళకి కరెక్ట్ ఇది మనం తెలియచేయాలి. తెలియజేయటం వల్ల వాళ్ళకి దిగుబడి వస్తుంది. ఆ దిగుబడిలో నుంచి ఖర్చు పోయిందంటే వాళ్ళకి బెనిఫిట్ ఉండే విధంగా టెక్నాలజీస్ కావాలి. ఖర్చుకి తర్వాత వచ్చే దిగుబడికి సమానమైతే రైతుకు అనేది లాస్ రావటం వల్ల ఇట్లాంటి టెక్నాలజీస్ అనేది రైతుకి చేరదు. అందుకని చెప్పేసి ఎక్కువగా ఇప్పుడు కూలీల మీద ఆధారపడే ఎక్కువ మన రైతులు ఫాలో అవుతుంటారు. కొంత దీనికి యాంత్రీకరణ జోడిస్తే ఆ యాంత్రీకరణ ద్వారా మనకి విత్తనాలు వేసుకోవటం, నోమాటిక్ ప్లాంటర్ కలుపు తీసుకోవటము, మామూలుగా బ్లేడ్ తోటి కానీ, ఆ తర్వాత స్ప్రే చేసుకోవటం డ్రోన్ తోటి కానీ, ఆ తర్వాత ఆ కట్ కట్ చేయడానికి భూమిలో నిలపడానికి షడ్డర్స్ కానీ, ఇలాంటి కొంత టెక్నాలజీని యాడ్ చేయటం వల్ల ఈ అధిక సాంద్రతలో పెట్టిన మొక్కలకి ఈల్డ్ కానీ ఆ తర్వాత ఖర్చు కానీ తగ్గి ఈల్డ్ పెరిగి తర్వాత రైతులకు అనేది ఉపయోగం ఉంటుంది.
ఇటీవల కాలంలో అనూహ్యమైన వాతావరణ మార్పులు చోటు చేస్తున్నాయి. దానితోడు తెగుళ్ళు, చీడపీడలు బెడద తీవ్రంగా ఉంది. పెట్టుబడి ఖర్చులు పెరిగిపోతున్నాయి. అంటే ఈ నేపథ్యంలో అంటే సాధారణ పద్ధతుల్లో సాగు చేసిన దానికి సంబంధించి ఎలాంటి దిగుబడులు వస్తాయి, ఈ అధిక సాంద్రత విధానంలో సాగు చేసిన దిగుబడులు ఎలా ఉంటాయి, అంటే రెండింటి మధ్య ఏంటి సార్ వ్యత్యాసం ఏంటి, రైతులని ఏ విధంగా లాభసాటిగా ఉండే అవకాశం ఉంది?
రైతులకి ఇప్పుడు అధిక సాంద్రతలు అనేది ఇప్పుడు మేము లాస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేసాం. లాస్ట్ ఇయర్లో వచ్చేసి మూడు మండలాలను ఎంపిక చేసాం, మాడుగుల, మంచాల, ఆమనగల్ని. ఈ ఇదేంటంటే ఒక డెమాన్స్ట్రేషన్ మోడ్లో మొత్తం తీసుకెళ్ళి తెలంగాణలో మొత్తంలో ప్రతి రైతుకి ఏమనేది చెప్పలేం. ఎందుకంటే దాంట్లో సక్సెస్ అయిన ఫార్మర్స్ దాన్ని అనుభవం తెలుసుకొని ఆ ఫార్మర్ ద్వారా యువతలకి మనం తెలియజేసే విధంలో ఒక ఎనభై ఎనిమిది రైతుల్ని ఎంపిక చేసి ఆ రైతుల దగ్గర ఈ అధిక సాంద్రతలో పత్తేసాం. వాళ్ళ యొక్క రిజల్ట్స్ చూసేస్తే మామూలుగా సాధారణంగా పత్తి వాళ్ళు వేసుకునే పద్ధతికి ఈ అధిక సాంద్రతలో వేసే పద్ధతికి దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై శాతం అధిక దిగుబడులు వచ్చినాయి, ఈ ఖర్చులన్నీ పోవటానికి. అలాగా దీంట్లో ఏమైందంటే ఇప్పుడు వాతావరణంలో మార్పులు వస్తూ ఉన్నాయి. వాతావరణంలో మార్పులకు కానీ, సాయిల్లో ఉన్నటువంటి ఫెర్టిలిటీని కానీ, ఆ తర్వాత మనము తీసుకోవాల్సిన రెమెడీస్ కానీ, వీటన్నిటిని ఎలా పాటించాలనేది మనము వాళ్ళకి ముందుగానే సూచనలు ఇస్తాం. ఇప్పుడు చీడలు పీడలు అనేది కొంత ఎఫెక్ట్ ఉంది, దాన్ని రాకుండా దానికి తీసుకోవాల్సినటువంటి రెమెడీస్ అనేది కొన్ని తీసుకుంటాం. ఏ పురుగు తీవ్రత ఎక్కువ ఉంది, ఆ పురుగును నివారించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆ తర్వాత ఆ పురుగు వచ్చినప్పుడు కానీ రాకముందు కానీ దాని తీవ్రత ఏ సీజన్లో వస్తుంటుంది, ఏ టైంలో ఎక్కువ వస్తుంటుంది, ఇట్లాగా ఒక రీసెర్చ్ మోడ్లో ఉన్నటువంటి అనుభవాలని దానికి జోడీకరిస్తే మనం ఈ ఖర్చును తగ్గించి అధిక సాంద్రతలో మనం ఆ పత్తిని లాభాల వద్దగా తీసుకెళ్ళవచ్చు.
పైలట్ ప్రాజెక్టు కింద రెండు కంపెనీలకు అప్పచెప్పారు, రాశి సీడ్స్ అలాగే శక్తిమాన్ కంపెనీ. అంటే వీళ్ళు ఎలాగా రైతులను ప్రోత్సహిస్తున్నారు, మీ వంతుగా శాస్త్రవేత్తలు ఎలా రైతులను ప్రోత్సహిస్తున్నారు ఈ విధానంలో అంటే తీసుకురావడం కోసం?
ఇది రై రాశి సీడ్ అనేది, తర్వాత సీడ్ వర్క్స్ అనేది రెండు కంపెనీలు అనేది మేము ఐడెంటిఫై చేసింది కాదు. అది కేంద్ర ప్రభుత్వం కాటన్ రీసెర్చ్ వాళ్ళు వాళ్ళ యొక్క ఉన్న డేటా ప్రకారం ఆ రెండింటిని ఐడెంటిఫై జరిగింది. వాళ్ళ దగ్గర అయితే మీరు గమనిస్తే ఈ రెండు సీడ్స్లో కూడా కొన్ని మాత్రమే వెరైటీ ఉంటాయి. రాశి దగ్గర ఉన్నటువంటి దగ్గర దగ్గర హండ్రెడ్ ఆఫ్ వెరై వంద దగ్గర పైన వెరైటీస్ ఉంటాయి. కానీ అవన్నీ కూడా ఈ అధిక సాంద్రత పద్ధతిలో పనికిరావు. వాళ్ళ దగ్గర ఉన్న రెండు వెరైటీస్ ఉంటాయి. అదేవిధంగా సీడ్ వర్క్స్ కంపెనీ కూడా ఉంటుంది. ఈ సీడ్ వర్క్స్ కంపెనీలో కూడా ఈ అధిక సాంద్రతకు సంబంధించి రెండు మూడు వెరైటీస్ ఇలా ఉంటాయి. ఆ రెండు మూడు వెరైటీస్ని మాత్రమే వాడుకుంటే ఈ రే హై అధికమైనటువంటి ఎత్తుగా రాకుండా కాపాడుకోవచ్చు. తర్వాత ఇది అధికమైనటువంటి బుష్గా కూడా కా రాకుండా కాపాడుకోవచ్చు. అదేవిధంగా మామూలుగా మీరు చూస్తే రైతు ఫార్మర్కి ఏంటంటే ఎంత ఎత్తు, ఎంత హైటు, ఎంత బుష్ వచ్చింది అనేది ఏ ఫార్మర్ చూడడు. ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి, ఆ కాయలన్నింటిలో పత్తి సరిగా వస్తుంది అనేది అవసరం ఉంటుంది. దీంట్లో మేము గమనించింది రా గత సంవత్సరం ఏంటంటే దగ్గర దగ్గర ఇరవై పైన వచ్చేసి దానికి పత్తికి వచ్చేసి కాయలు రావటం జరిగింది. అవన్నీ కూడా చాలా రా బాగుండటం జరిగింది. దీంట్లో ఈల్డ్ కూడా చాలా బాగుండటం వల్ల ఈ సంవత్సరం మేము లాస్ట్ ఇయర్ వచ్చేసి ఒక ఎనభై ఎనిమిది మందికే చేసినా కానీ దానికి మూడు రెట్లుగా దగ్గర దగ్గర నా మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఫార్మర్స్ అనేది మేము వేస్తామన్న వాళ్ళు ఉత్సాహంతో రావటం. దీన్ని మేము ఎలా తీసుకెళ్తున్నాం అంటే లాస్ట్ ఇయర్ సక్సెస్ అయిన ఫార్మర్స్ని తీసుకెళ్ళి ఇప్పుడు చేయాల్సిన ఫార్మర్స్ తోటి ఇంటరాక్షన్ చేసి వాళ్ళ అనుభవాలు వీళ్ళకి షేర్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది.
అంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరం ఖరీఫ్లో అంటే కొంతమంది సాగు చేసిన రైతులు ప్రతికూల ఫలితాలు చవిచూశారు. అంటే ఆశించిన దిగుబడులు రాకపోవడం, తర్వాత విత్తనాలు ఫెయిల్ కావడం లాంటివి చవిచూశారు. అంటే ఇప్పుడు కనీసం ఈ సంవత్సరం అలాంటి అనుభవాల దృష్ట్యా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఏం జాగ్రత్తలు చెప్తున్నారు?
అక్కడ ఆ సమయంలో కొంత ఇబ్బంది అనేది రెయిన్ మీద ఆధారపడి ఉందండి. ఆ సంవత్సరం రెయిన్ఫాల్ అనేది ఇన్ టైంలో ఇది కాలేదు. సీజన్లో ఎప్పుడైనా కానీ పత్తి అనేది ఏంటంటే కొంతమంది ఫార్మర్స్ దాని పొలంలో సీడ్ వేసుకోవాలనుకున్నప్పుడు కరెక్ట్ డెప్త్లో పెట్టాలి. పెట్టకపోతే ఆ సీడ్ అనేది ఒక రాయిలాగా మారిపోతుంది, లేదనుకుంటే ఆ సీడ్ అనేది జర్మినేషన్ రాదు. అట్లాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఫార్మర్స్ ఎదుర్కొన్నారు. ఆ ఫార్మర్స్ కూడా ఈ హెచ్డిపిఎస్సి చేయాలనుకున్నప్పుడు సమయానికి అయిపోవటము, తర్వాత వాళ్ళు వేసిన తర్వాత వాళ్ళకి నీటి సదుపాయం ఇచ్చే వసతి లేకపోవటము, వర్షం పడకపోవటం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావటం వల్ల అక్కడ కొంత ఇబ్బంది ఎదురైంది. ఆ తర్వాత దాన్ని బేస్ చేసుకొని తర్వాత ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో అలాంటి వాటిని ఓవర్టేక్ చేస్తూ ఒక ఆల్టర్నేట్ ఇరిగేషన్ ఇవ్వగలిగినటువంటి కెపాసిటీ కలిగినటువంటి ఫార్మర్ని ఐడెంటిఫై చేసి దీన్ని అధికంగా ఎంతమందిలో మనము తీసుకెళ్ళి ఎంతమందికి దీని ద్వారా లాభం చేకూర్చగలము అన్న ఉద్దేశంతో దీన్ని చేయటం జరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం వాతావరణము ఎటు పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ వాటన్నిటిని తట్టుకోగలిగిన సాయిల్స్, తట్టుకోగలిగినటువంటి పరిస్థితులను తీసుకొచ్చి వాళ్ళకి మనం సాగు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం.
అంటే మన ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే మన భారతదేశంలో ఉత్పత్తి ఉత్పా ఉత్పాదకత విషయంలో చాలా వెనుకబడి ఉన్నాం. అంటే దాన్ని పెంపొందించాలంటే మన తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణాలకి అనుగుణమైన ఎలా ఎలాంటి రకాలు వేసుకుంటే మనం మంచి దిగుబడి సాధించవచ్చు అంటారు?
ఇక్కడ వాతావరణానికి అనుకూలము, తర్వాత ఒక దేశము, ఒక రాష్ట్రము, ఒక ఇట్లాగా దేన్నైనా మనం పోల్చుకున్నప్పుడు టెక్నాలజీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనకి అమెరికాలో తీసుకున్నాము, తర్వాత వివిధ డెవలప్డ్ కంట్రీలో తీసుకున్నాం అనుకోండి, అక్కడ ప్రతిదీ మిషన్ తోటే ఉంటుంది. మిత్తి విత్తటం మిషన్ తోటే ఉంటుంది, కోయటం మిషన్ తోటే ఉంటుంది, డ్రోన్ తోటి మిషన్తో ఉంటుంది. కానీ వాతావరణం దగ్గరికి వచ్చేసిన తర్వాత వాతావరణం ఎవరికైనా అనేది మనకి అక్కడ ఉన్నటువంటి ఒక నార్మల్ రెయిన్ఫాల్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడ లాస్ట్ టెన్ ఇయర్స్లో కానీ లేకపోతే రెండు మూడు లాస్ట్ జరిగినటువంటి రెండు మూడు సంవత్సరాల రెయిన్ఫాల్ కానీ యావరేజ్ కానీ మనం తీసుకున్నప్పుడు దానికి అనుకూలంగా మనం మెయిన్గా ఫాలో అవ్వాలి. తర్వాత సూటబిలిటీ ఆఫ్ సాయిల్ చూసుకోవాలి. సాయిల్లో కొంత మరీ దాంట్లో సత్తువ లేకుండా బలహీనంగా ఉన్న సాయిల్లో తీసుకెళ్ళి కాటన్ వేయటం అనేది లేదు. అలాంటివి రాకూడదనే ఈ ప్రాజెక్ట్ అనేది కేవీకే రంగారెడ్డి తీసుకొని తర్వాత కొన్ని మండలాలు సెలెక్షన్ చేసి దాంట్లో కూడా వాతావరణానికి అనుకూలంగా తర్వాత మేమైతే ఏదైతే ప్రాజెక్ట్ చేపడుతున్నామో వాళ్ళ దగ్గర ప్రతి ఫార్మర్ దగ్గర సాయిల్ టెస్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించినాము. సాయిల్ టెస్ట్లో ఉన్నటువంటి ఆ యొక్క పోషకాలను ఆధారం చేసుకొని మనం ఇవ్వవలస్తే ఇవ్వచ్చు, లేదంటే దానికి ఎక్సెస్గా ఉన్నటువంటి దాన్ని సేవ్ చేసేసి వీళ్ళకి కెమికల్ వాటి ద్వారా కూడా మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ ద్వారా కూడా తగ్గించేసి మన వాతావరణాన్ని బేస్ చేసుకొని తర్వాత వాటిలో ఫెర్టిలిటీలో ఉన్నటువంటి వాటిని కెమికల్ వాటి అన్నిటిని మూలక మూలకాలన్నింటిని బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్ళామని అంటే రైతుకి ఖర్చు తగ్గించి తర్వాత వాళ్ళకి కొంత టెక్నాలజీ జోడించి ఇంప్రూవ్మెంట్ చేసేదానికి అవకాశం ఉంటుంది సార్.
ప్రధానంగా రైతును నష్టపరిచేది అంటే పురుగులు అనేవి, రసం పీల్చే పురుగు, అలాగే గులాబీ పురుగు.
అవును,
వీటి నివారణకు ముందస్తుగా అంటే ప్రాథమిక స్థాయిలో విత్తనం విత్తుకునే స్థాయి నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, అలాంటి రాకుండా అలాగే మన ఎలాంటి రకాలు మీరు అంటే సూచిస్తున్నారు మీరు, అంటే మేలైన వంగడాలు?
దీంట్లో మెయిన్గా మనం తీసుకుంటే పత్తి అనేది చాలా రై రైతులకి ఆశాజనకమైన పంట. బాగా లాభం వచ్చిందంటే అతను ఒక ధనికుడు, బాగా నష్టం వచ్చిందంటే అతడు ఒక్కసారిగా సడన్గా భేదవాడైపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రైతులు ఎక్కువగా పత్తి మీద ఆధారపడతారు. ఇది ఒక కమర్షియల్ క్రాపు. దీంట్లో వాళ్ళు కొంత అవగాహన అయితే తెచ్చుకోవాలి. వెరైటీ ఆఫ్ the seed మీరు చెప్పినట్టు కరెక్ట్గా తీసుకోవాలి. దాంట్లో కూడా ఇప్పుడు చీడపీడలు అనేది వస్తూ ఉంటాయి. చీడపీడలకు సంబంధించి కొంత రాకముందు నుంచే రెమెడీస్ తీసుకోవాలి. అట్లాంటి అట్లాంటి ఎఫెక్ట్ ఉంటుంది అన్నప్పుడు ఫెరోమోన్ ట్రాప్స్ కానీ, లేదంటే ఏదైనా సిల్ పేపర్స్ కానీ ఇట్లాంటివి పెట్టిన తర్వాత దాని ఏ పురుగుదైతే ఒత్తిడి ఇక్కడ ఉన్నదో దానికి సంబంధించినటువంటి రెమెడీస్ తీసుకుంటా ఉంటే దాని ఉధృతి తగ్గించుకునే దానికి అవసరం ఉంటుంది. మీరు చెప్పినట్టు రసం పీల్చే పురుగు అని ఉంటుంది. దానికి సంబంధించింది మనము ప్రియర్గా తీసుకొని దానికి కెమికల్ అనేది మనం తీసుకొని నివారణ తీసుకుంటే దాన్ని సరైన సమయంలో తీసుకోవటం వల్ల దిగుబడి అనేది అధికంగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది.
మొత్తంగా మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఈ సంవత్సరం పత్తి సాగు అనేది ఎలా ఉండబోతుంది, అంటే రైతులకు లాభాలు మీకు మిగులుస్తుంది అంటారు?
పత్తి సాగు అంటే ఇప్పుడు మీరు చెప్పింది చాలా సంతోషమైన విషయం. పత్తి సాగులు అనేది అధికంగా ఏంటంటే వాళ్ళు పాటించాల్సింది మెయిన్ కలుపు అనేది అండి. రెండు కలుపులు కానీ కరెక్ట్గా తీయగలిగినారు అంటే వాళ్ళు దగ్గర దగ్గర సగం వరకు వాళ్ళు దగ్గరగా అయిపోయినట్టే. ఈ ఒకటి రెండు కలుపుల్లో వాళ్ళు ఎప్పుడైతే కొంత నెగ్లిజెన్సీ చేస్తారో, అది లేబర్ దొరకలేదనో, మిషన్ దొరకలేదనో, తీయలేకపోయినామనో, తర్వాత వాళ్ళకి వాళ్ళకున్నటువంటి పరిస్థితులను బట్టి ఎప్పుడైతే తీయలేకపోతున్నారో అలాంటి సమయంలో ఏమందంటే ఆ కలుపు అనేది వాళ్ళకి భారంగా మారుతుంది. అక్కడ చెట్టు కంటే కూడా కలుపు అనేది అధికమైపోతుంది, దానివల్ల ప్రాబ్లం అవుతుంది. దాంట్లోనే అతనికి దాన్ని తర్వాత దాన్ని వదిలేయటము, దాన్ని సరిగ్గా చేయలేకపోవటం వల్ల జరుగుతుంది. దానికి నివారణకి కలుపు అనేది చేసుకోవాలి. చీడపీడలు రాకుండా కరెక్ట్గా దానికి నివారణకు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత మిషనరీ వాడి వీడింగ్ కానీ, తర్వాత తర్వాత హార్వెస్టింగ్ కానీ, తర్వాత షెడ్డింగ్ కానీ ఇలాంటివి చేసుకున్నారంటే అతనికి అధిక దిగుబడి వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ఆశాజనకంగా ఉంటుందని చెప్పి అధికారులు చెప్తుండటంతో ఈ అలాగే ఈ సంవత్సరం కూడా పత్తి సాగు అనేది కూడా ఆశాజనకంగా ఉంటుందని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే విత్తనం విత్తుకునే స్థాయి నుంచి కోత వరకు యాజమాన్య చర్యలు చేపట్టినట్లయితే మంచి దిగుబడులు సాధించవచ్చని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో కలిసి మల్లిక్, ETV న్యూస్, హైదరాబాద్.